Hindu Dharmam Telugu channel చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన డిసెంబర్ నెల సింహరాశి వారి మాస ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూడబోతున్నాము. ఈ నెలలో సింహరాశి వారికి చాలా మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. అలాగే కొంతవరకు అనేది ఆపద అనేది రాబోతుంది. మరి ఆ మంచి విషయాలు ఏంటి, ఆ చెడు విషయాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం అయితే చూడబోతున్నాము. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న విషయం అంటే, మీకు జాతకరీత్యా ఎలాంటి సమస్యలున్నా, ఉదాహరణకి పెళ్లి, ప్రేమ, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం రాకపోవడం, ఇలాంటి సమస్యలున్నా, అలాగే మీరు రాసింటే మీకు తెలియకపోయినా, మీకు వృత్తిపరంగా ఎలాంటి సమస్యలున్నా సరే ఈ యొక్క గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి పరిష్కారం చేసుకుని శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళినట్టయితే డిసెంబర్ నెల సింహరాశి వారికి కొంతవరకు కలిసి వచ్చే అవకాశాలు అయితే చాలా వరకు ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా ఈ వీరికి ఈ యొక్క నెల అనేది కూడా ఈ యొక్క ప్రథమార్థం అనేది చాలా బాగుంటుంది. అంటే ఈ యొక్క నెల స్టార్టింగ్ అనేది వీళ్ళకి చాలా మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. చేపట్టిన పనుల్లో విజయం అనేది కూడా సాధిస్తారు. మీరు ఎలాంటి పనులు అనుకున్నా, ఏదైనా చేద్దాం అనుకున్నా సరే ఖచ్చితంగా మీరు 100కి 100% అనేది సక్సెస్ అనేది చూడటం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే వృత్తి వ్యాపారాలు లాభసాటిగా అనేది కూడా సాగుతాయండి. మీరు ఏదైనా పనులు చేస్తున్నా, ఏదైనా ఉద్యోగాలు చేస్తున్నా సరే మీకు ఖచ్చితంగా మంచి లాభాలు చూసే అవకాశం అయితే కూడా అనేది కూడా ఉంది. అలాగే కొన్ని కొన్ని విషయాలలో లోటుపాట్లు అనేది కూడా అధిగమిస్తుంటారు. అంటే మనం ఏదైనా పనులు చేస్తున్నా, లేదంటే కొన్ని విషయాలలో మనకి కొన్ని మైనస్‌లు అనేవి జరుగుతుంటాయి. ఆ మైనస్ వల్ల, ఆ నెగెటివ్ వల్ల అనేది కూడా మనకు కొన్ని విషయాలనేవి అవ్వవు. కానీ ఈ యొక్క నెల సింహరాశి వారు అవి కూడా అధిగమించి మంచి లాభసాటిగా అనేది కూడా సాగుతారు. అలాగే వివాదాలకు ధైర్యంగా ఎదుర్కొని విజయం అనేది కూడా సాధిస్తారు. మీకు బంధుమిత్రులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, మీ చుట్టుపక్కల వాళ్ళతో కావచ్చు, కొన్ని కొన్ని వివాదాలు తరచూ వ్యాపారాల్లో కూడా జరుగుతుంటాయి. అలాంటివి కూడా మీరు యొక్క నెల అనేది అవి కూడా అధిగమించి ఒక మంచి పొజిషన్‌లోకి అనేది కూడా మీరు వెళ్తారు. అలాగే ఇక్కడ ఇంకో చాలా మంచి విషయం చెప్పుకోవచ్చండి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు అనేవి కలిసి వస్తాయి. ఎప్పటి నుంచో కొంతమంది వాహనాలు కొనాలి, లేదంటే స్థలాలు కొనాలి, లేదంటే ఇంట్లో ఏదన్నా మంచి వస్తువు కొనాలని ఎప్పటి నుంచో చాలామంది అనేది కోరుకుంటూ ఉంటారు. అది డబ్బులు లేకో, లేదంటే కొన్ని విషయాల వల్ల, కొన్ని కారణాల వల్ల అది వెనక ముందు అనేది కూడా అవుతూ ఉంటది. కానీ ఈ యొక్క సింహరాశి వారి నెలలో ఖచ్చితంగా వాళ్ళు అనుకున్న వస్తువు కావచ్చు, ఏదైనా సరే వాహనాలు బండి కానీ, కారు కానీ ఖచ్చితంగా కొనే ప్రయత్నం అనేది మీరు చేస్తారు. మీరు అనుకున్న పని కూడా అది ఖచ్చితంగా నెరవేరడం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాలు అనేది కూడా పాల్గొంటారండి. మీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఏదన్నా మీరు వెకేషన్‌కి వెళ్ళినా, లేదంటే ఏదైనా జరుగుతున్న ఫంక్షన్ ఇంట్లో మీ బంధుమిత్రులతో అనేది కూడా మంచి మంచి విందు వినోద కార్యక్రమాలు అనేవి మీరు చేయడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకో చాలా మంచి విషయం చెప్పుకోవాల్సింది ఒక సింహరాశి వారికి ఏంటి అంటే, సంతాన విద్య విషయాలలో మంచి ఫలితాలు అనేవి మీరు పొందడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. ఆడవారికి, పెళ్ళైన వారికి సంతానం అందక ఎప్పటి నుంచి ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు కూడా ఈ యొక్క నెలలో మంచి శుభవార్త అనేది అంటారు. అంటే సంతానం మీకు రావడం, ఇలాగ మీకు ఆ ప్రాసెస్ మీకు మంచి విషయాలు జరగడం ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అలాగే విద్య, చాలా మంది చదువుతుంటారు, చదివేది బుర్రకెక్కక ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారు కూడా ఈ నెలలో మంచిగా చదివినది గుర్తుపెట్టుకొని పరీక్షలు అనేవి పాస్ అవుతారు. అలాగే ఇంకో మంచి విషయం ఏంటంటే అండి, క్రయ విక్రయాలలో ధనలాభం అనేది కూడా మీకు కలుగుతుంది. క్రయ విక్రయాలంటే మీకు ఏదైనా స్థలం ఉన్నా, లేదన్నా ఏదైనా బండి ఉన్నా, ఎలాంటి వస్తువు ఉన్నా సరే మీరు అమ్మాలని చూస్తుంటారు. అమ్మిన వాటికి సరైన రేటు రాక మీరు ఇబ్బందులు పడుతుంటారు కదా గతంలో. అలాంటి వారు కూడా ఈ యొక్క నెలలో సింహరాశి వారు ముఖ్యంగా మీరు ఏదైనా వస్తువు అమ్మేసినా సరే మంచి లాభాలతో అనేది కూడా అమ్మేస్తుంటారు. అది స్థలం కావచ్చు, బండి కావచ్చు, కారు కావచ్చు, ఎలాంటిదైనా సరే మంచి లాభాలతో అనేది కూడా మీరు అమ్మేయడం అనేది కూడా జరుగుతుంటుంది. అలాగే మీరు ఇంకో జాగ్రత్త పడాల్సిన విషయం అంటే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ సింహరాశి వారికి ఈ నెలలో అనేది కూడా వాహన గండాలు అనేవి కూడా ఉన్నాయండి. అంటే మీరు దూర ప్రాంతాలు అనేవి ప్రయాణాలు చేస్తుంటారు. బండి మీదో, కారు మీదో, స్నేహితులతోనో, మిత్రులతో చేస్తుంటారు. ముఖ్యంగా సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ప్రయాణం అనేది చేయాలండి. మీకు ఖచ్చితంగా ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంది. దాని నుంచి మీరు చాలా జాగ్రత్తగా బండి నడిపేటప్పుడు, కారు నడిపేటప్పుడు, చాలా ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అనేది కూడా మీరు ఉండాలి. అలాగే వృత్తి వ్యాపారాలలో స్వల్ప ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. మీరు చేసే పనులలో కొంతవరకు ఇబ్బందులు అనేవి కూడా ఎదురవుతూ ఉంటాయండి. అలాగే ఆరోగ్య విషయాలలో జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. కొంతమందికి ఆరోగ్య విషయాలలో ఉంటాయి అంటే కొన్ని ఇబ్బందులు పడుతుంటారు కదండి. ఆ బీపీ అనో, షుగర్ అని అయ్యి ఉంటూ ఉంటాయి కదా! వాటిని మీరు నెగ్లెక్ట్ చేయకుండా సింహరాశి వారు ఈ నెల కొంతవరకు అనేది జాగ్రత్త అనేది వహించాలండి. అలాగే వృత్తి ఉద్యోగాలలో అదనపు పని భారం వలన మనశ్శాంతి అనేది కూడా ఉండదు. మీరు చేసే పనులు అధిక ఒత్తిడి అనేది ఇబ్బందులు పడుతుంటారంటే మీకు పని అనేది ఎక్కువైపోతూ ఉంటది. మీ పైన అధికారులు కానీ, లేదంటే మీరు పని చేస్తే కాడ కానీ పని అనేది ఎక్కువ అవ్వడం వల్ల మీకు ఒత్తిడి అనేది బాగా కలుగుతుంటది. దానివల్ల మీకు మనశ్శాంతి ఉండదు, పడుకుంటే నిద్ర పట్టదు, కొంతవరకు ఇబ్బందులు అనేవి మీరు పడుతుంటారు. అలాగే సింహరాశి వారు ఈ నెలలో కొంతవరకు అనేది డబ్బుల పరకంగా ఇబ్బందులు పడుతుంటారంటే, అనవసరమైన ఖర్చులు అనేవి మీరు అనుకోకుండా జరుగుతుంటే దానివల్ల కొంతవరకు ఇబ్బందులు అనేవి పాలవుతారు. అలాగే కొంతవరకు మనశ్శాంతి అనేది మీకు ఉండదు. ముఖ్యంగా మీరు ఇక్కడ గమనించాల్సింది, మీకు ఇప్పుడు చెప్పిన విషయాలలో చాలా వరకు అనేక విషయాలు అనేవి జరుగుతుంటాయండి. అలాగే మీకు మంచి జరిగినప్పుడు అలాగే చెడు అనేది కూడా వస్తుంటుంది. ఎక్కడైతే మీకు మంచి ఉంటుందో అక్కడ కూడా చెడు అనేది కూడా ఉంటుంది. మరి ఎంతగా ఎదుగుతున్న సింహరాశి వారికి ఏదో ఒక మూల నుంచో, స్నేహితుల దగ్గర నుంచో, బంధువుల దగ్గర నుంచో, చుట్టుపక్కల వాళ్ళ దగ్గర నుంచో ఒక చెడు చూపు అనేది ఏర్పడుతుంది. వీరు ఎంత సంపాదిస్తున్నారు, ఎంత బాగుంటున్నారు, కుటుంబంతో ఎంత కలిసి హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు, వ్యాపారాల్లో అభివృద్ధి చెందుతున్నారనే ఒక చూపు అనేది మీ మీద ఎక్కువైపోతూ ఉంటది. అది ఎలా అధిగమించాలి, అసలు అది ఏంటనేది మీరు అర్థం కాక ఇబ్బందులు అనేవి పడుతుంటారు. మరి అలాంటి వారు ఇలాంటి సమస్యల నుంచి దూరం అయ్యి మీరు అన్ని విధాలుగా బాగుండాలి. ఈ యొక్క సింహరాశి వారు మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే పనులలో ఉద్యోగపరకంగా, పెళ్లి పరకంగా, సంతాన పరకంగా, ఆరోగ్యపరకంగా ఇలాంటి సమస్యల నుంచి మీరు అధిగమించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క నెంబర్కి, గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి మీరు పరిష్కారం చేసుకోండి. ఖచ్చితంగా మీది ఎలాంటి సమస్య అయినా సరే ఆయన పరిష్కారం అనేది కూడా జరుగుతుంది. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.